Hello friends, welcome back to our channel. పాకిస్థాన్ పై ఇరాన్ దాడులకు పాల్పడుతోంది. మంగళవారం బలూచిస్తాన్లోని మిలిటెంట్ల స్థావరాలపై డ్రోన్లు, క్షిపణులతో ఇరాన్ విరుచుకుపడడంపై భారత్ స్పందించింది. ఈ దాడులను ఇండియా పరోక్షంగా సమర్థించింది. ఇది పూర్తిగా ఇరాన్ పాకిస్తాన్ల అంతర్గత వ్యవహారమని వ్యాఖ్యానించింది. ఆత్మరక్షణలో భాగంగా కొన్ని దేశాలు తీసుకునే చర్యలను తాము అర్థం చేసుకోగలమన్నారు విదేశాంగ కార్యదర్శి రణధీర్ జైస్వాల్. ఈ సందర్భంగా మరోసారి ఉగ్రవాదాన్ని వ్యతిరేకించారు. భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉగ్రవాద చర్యల్ని సహించబోదని స్పష్టం చేశారు. ఈ విషయంలో ఎప్పటికీ రాజీ ఉండదని తేల్చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి కాశ్మీర్లో పుల్వామా ఉగ్రదాడికి ప్రతీకారంగా పాక్లోని బాలాకోట్లో జైషే ఉగ్రస్థావరాలపై భారత్ వైమానిక దాడులు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఇదిలా ఉంటే బలూచిస్తాన్లోని పలు ప్రాంతాల్లో జైష్ అల్ అదిల్కు చెందిన రెండు ప్రధాన కార్యాలయాలపై డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడింది. దాడుల అనంతరం కీలక ప్రకటన చేసింది ఇరాన్. తమ భూభాగంలో ఉన్న ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసినట్లు ప్రకటించింది. దీనిని పాకిస్తాన్ తీవ్రంగా ఖండించింది. ఇలాంటి చర్యలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని హెచ్చరించింది పాక్. భవిష్యత్తులో ఇరాన్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలిపింది. ఈ ఘటనపై ఇరాన్ రాయబారిని పాకిస్తాన్ విదేశాంగ శాఖ కార్యాలయానికి పిలిపించింది. ఇలాంటి హేయమైన చర్యలకు పాల్పడడంపై తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. పాక్ గగనతలాన్ని దుర్వినియోగం చేశారని పేర్కొంది. ఒకవేళ తాము మీ భూభాగంలోకి వచ్చి ఉంటే ఇరు దేశాల మధ్య సమాచారం ఇచ్చిపుచ్చుకుని సామరస్యంగా పరిష్కరించుకోవాలని తెలిపింది పాక్. ఉగ్రవాదం అన్ని దేశాలకు తీవ్ర ముప్పు తెలుపుతోంది. దీన్ని కలిసికట్టుగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇలా ఏకపక్షంగా వ్యవహరించడం పొరుగు దేశాల మధ్య సత్సంబంధాలను ప్రతిబింబించడం లేదని పేర్కొంది పాక్. ద్వైపాక్షిక బంధాన్ని తీవ్రంగా దెబ్బతీసేలా మీ చర్యలున్నాయని ఇరాన్పై పాక్ మండిపడింది. ఇదిలా ఉంటే ఒకప్పుడు పాకిస్తాన్ నుంచి విముక్తి పొందడానికి బంగ్లాదేశ్కు భారత్ ఎంత సహాయం చేసిందో అందరికీ తెలిసిందే. బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో పాకిస్తాన్ సైన్యానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్ సైన్యానికి మద్దతుగా భారత్ యుద్ధంలో పాల్గొని బంగ్లాదేశ్ ఏర్పాటులో ఎంతో సహాయపడింది. ఇక అప్పటి నుంచి పాకిస్తాన్ను శత్రుదేశంగా చూసిన బంగ్లాదేశ్ భారత్ను మాత్రం మిత్రదేశంగా భావించి సత్సంబంధాలు నెరిపింది. అయితే కొన్ని నెలల క్రితం బంగ్లాదేశ్లో జరిగిన తిరుగుబాటు పరిస్థితులను అక్కడ పూర్తిగా మార్చేసింది. మహమ్మద్ యూనిస్ సర్కార్ భారత్పై అక్కసు వెళ్లగక్కుతూ క్రమంగా పాక్కు మద్దతు పలుకుతోంది. బంగ్లాదేశ్లో హిందువులపై భారత్పై రోజురోజుకు వ్యతిరేకత ఎక్కువవుతోంది. ఓవైపు బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతుండగా అక్కడి ప్రభుత్వం భారత్ వ్యతిరేక విధానాలు అమలు చేస్తూ ఉంది. అదే సమయంలో పాకిస్తాన్కు దగ్గరవుతుండడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.